నమస్సుమాంజలి. ఈరోజు ఒక చక్కని పద్యాన్ని ఆలపించబోతున్నాను. పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతకన్ వ్రాపకమిచ్చినట్టి రఘునాథను పాలకుండేలియున్న తంజావూరి మండలమునకున్ చక్కగా దక్షిణ భాగము భూములన్ కాపురముండే అప్పరమ గర్భదరిద్రుండు నీతిమంతుడై. భావం: లేత వయసులో తమిళనాడులోని తంజావూరికి వలసపోయినటువంటి తెలుగు భాషను తంజావూరిని పరిపాలించినటువంటి రఘునాథరాజు తెలుగు భాషను గొప్పగా ఆదరించాడు. అటువంటి తంజావూరుకు దక్షిణ భాగములో ఒక గర్భదరిద్రుడు నీతిమంతుడిగా జీవించుచుండెను అని దీని యొక్క భావము. ధన్యవాదములు.